తెలంగాణలో మూడో రోజు కీలక నేతలు నామినేషన్లు వేశారు. పార్టీ అభ్యర్థుల, స్వతంత్ర అభ్యర్థులు సైతం నామినేషన్లు వేయడంతో ఇప్పటికే తెలంగాణలో నామినేషన్ల సంఖ్య సెంచరీ దాటింది. తెలంగాణలో రెండు రోజుల్లో నూట పదిహేడు నామినేషన్లు దాఖలు కాగా తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్కు స్థానిక పసుపు రైతులు నామినేషన్ డిపాజిట్ డబ్బులు ఇవ్వడంతో ఆయన నామినేషన్ వేశారు. కరీంనగర్ పార్లమెంటు స్థానానికి బండి సంజయ్ తరపున కుటుంబ సభ్యులు నామినేషన్ వేశారు. మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి భారీ ర్యాలీతో హాజరయ్యారు. మక్కా మసీదులో ప్రత్యేక ప్రార్థనల తర్వాత హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీ నామినేషన్ వేశారు. నాగర్ కర్నూలు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అలాగే R S Praveen Kumar Secunderabad M P seat నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పద్మారావు గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. పద్మారావు వెంట ఎమ్మెల్యే తలసాని, మాగంటి గోపీనాథ్ వెళ్లారు. ఇక మహబూబాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బలరాం నాయక్ నామినేషన్ వేశారు. ఇప్పటి వరకు సికింద్రాబాద్ పరిధిలో పది నామినేషన్లు దాఖలు కాగా నిజామాబాద్ లో ఏడు, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ లో ఆరు, పెద్దపల్లి, భువనగిరి, మహబూబాబాద్ లో ఐదు చొప్పున నామినేషన్లు దాఖలయ్యాయి.